విశ్వాస్ టీవీకి నమస్కారం. ఏపీలో రాజకీయ రంగు పులుముకుంటుంది. ఏపీలో ఎక్కడ పడితే అక్కడ రాస్తారోకాలు, ధర్నాలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ జెండాలు తగలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్క విశాఖ జిల్లా, మరో పక్క తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గం, అట్లాగే రాయలసీమలో కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఇట్లాగే టీడీపీ జెండాలని తగలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఇంటి ముందును కూడా బైఠాయించి కార్యకర్తలు, పుట్టపర్తి నియోజకవర్గ కార్యకర్తలు కూడా రోడ్డుపై బైఠాయించడం జరిగింది. మా నాయకుడికి టికెట్ ఇవ్వకపోతే ఊరుకునేది లేదు, టీడీపీ జెండా పీకేస్తామని చెప్పి కూడా టీడీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ రాస్తారోకలు జరుగుతూ ఉన్నాయి. మరోపక్క విశాఖ జిల్లాలోని మాజీ మంత్రులకు ఎవరు కూడా సీటు దక్కపోవడంతో అట్లాగే మాజీ ఎమ్మెల్యే విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి పోటీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని ఆశించి భంగుపాటు చేసినటువంటి జనసేన పొత్తులో భాగం జనసేనకి ఇవ్వడంతో గండి బాబ్జీ టీడీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నారు. అట్లాగే ఆ మాడుగుల నియోజకవర్గంలోని మాడుగులు అంటే రామానాయుడు, రామానాయుడు అంటే టీడీపీ, టీడీపీ అంటే రామానాయుడు. అట్లాంటి నియోజకవర్గంలోని టీడీపీ మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు టికెట్ నిరాకరించడంతో ఆ ఎవరో తెలియదు, ప్రజల కోసం తెలియనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, కొత్త వాళ్ళని తీసుకొచ్చి అది వెన్నుపోటుదారులకి పార్టీని వెన్నుపోటు పొడిచి పార్టీని అమ్మేసినటువంటి వాళ్ళకి పార్టీ టికెట్ ఇవ్వడంతో నిరాకరించడంతో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రస్తుత ఎంపీటీసీ సర్పంచులు, అలాగే మాజీ జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కలిసి ఒక 500 మందితో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రామానాయుడు ఆ మీడియా సమావేశం చూద్దాం.
నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా అభిప్రాయాలు నా అభిప్రాయం. వాళ్ళకి ఈ విధంగా నడుచుకోండి అంటే ఆ విధంగా నడుచుకోండి, అందులో సందేహం లేదు. ఆ నాయకులందరూ కూడా ఫలానా విధంగా మీ పని మీరు చేయండి, మా యొక్క వాళ్ళ సహకారం లేదు నేనేం చేయలేను కదా. కేడర్ భవిష్యత్తు నాకు కావాలి. ఇదంతా చేస్తుంది దేనికోసం? కేడర్ భవిష్యత్తు కోసం. రేపు పొద్దున ఎవరెవరు ఎంపీ క్యాండిడేట్ వస్తారు కదా, ఆ ఎంపీ క్యాండిడేట్ తెలియకపోతే వాళ్ళే తెలియపోతారు. ఈరోజు నా ఇబ్బంది, నాకే ఇబ్బంది లేదు. నేను ఎలాగే బతికిస్తాను. పోయి నష్టపోయింది వీళ్ళంతా. ఈ నష్టపోయిన వాళ్ళని కాపాడుకోవడం కోసమే నేను ధర్మంగా పనిచేస్తున్నాను. వాళ్ళ అభిప్రాయాలు నా అభిప్రాయాలు, వేరే అభిప్రాయమే నా దగ్గర లేదు. నేను మొన్న కూడా మీటింగ్ పెట్టి చెప్పాను, ఇన్ఛార్జ్ గారు ఉన్నారు కదా, ఆయన గెలుస్తారంటే ఆయనకు ఇవ్వండి, ఆయనకి ఎందుకు మళ్ళీ ఇన్ఛార్జ్ ఇస్తే ఇంతవరకు పని చేయించారు. మరి ఈరోజు నేను ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఒకటి అడుగుతాను, ఇంకో బాధ ఏం కాదండి, ఈ ఎవరైతే టికెట్ ఇచ్చారో ఆ వ్యక్తికి ఎప్పుడైనా ఏ రోజైనా సరే ఈ నియోజకవర్గంలో ధర్నా చేసినప్పుడు కానీ, పార్టీ కార్యక్రమాలు నిర్వహించినప్పుడు కానీ, లేదు పార్టీ పదవి కానీ ఏదైనా ఉంటే చెప్పమనండి.
అది ఏ ఏ ఏ రోజు పార్టీ కార్యక్రమంలో నిర్వహణలో ఉన్నాను నేను? ఏ రోజు ఉన్నారు చెప్పమనండి. దేనికోసం ఇదంతాను? వీళ్ళందరూ అభిప్రాయాలు ఎక్కలేదా? మరి నేను ఒకటి అడుగుతాను, 4 మండలాల్లో కూడా మండలంలో ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్లు, పార్టీ సెక్రటరీలు కూర్చొని, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మాకు ఫలానా క్యాండిడేట్కి అయితే మేము సునాయాసంగా గెలిపించుకుంటాం, ప్రజలు ఆడి చెప్పిన మాటలు అవి అని చెప్పి వీళ్ళందరూ ప్రమాణం చేశారు కదా. పార్టీకి కట్టుబడి ఉన్నాం. అదే సమయంలో మా అభిప్రాయాలు కూడా తీసుకున్నామని చెప్పేసి మా 4 మండలాల్లో ఉన్న నాయకత్వంలో కూడా వీళ్ళు ప్రమాణం చేసుకొచ్చారు. అవి కూడా పంపించారు పార్టీకి, వాళ్ళే పంపించారు. మరి వీళ్ళ తాలూకా అభిప్రాయాలు.